దేశిరాజు పెదబాపయ్య గారిని పూర్వ ఆచారాల్లో తిప్పటానికి ఆయన తాతగారు శంకరయ్య గారు కూడా ప్రయత్నించారు. గుడివాడ నుండి ప్రత్యేకంగా బయలుదేరి ఆయనకు వచ్చారు. జందం విషయంలో నా మీద నాతో చర్చించారు. వారు కూడా వచ్చిన తర్వాత వారు ఇంకొకరు సర్వజన సౌభ్రాతృత్వాన్ని నమ్మకంగా ఉంచుకొని రావడం, కానీ ఆచరణలో నేను ఇతరులతో కలిసి భుజింపరాదని కూడా చెప్పారు. అది వారికి చాలా సరైన పద్ధతిగా ఉన్న నాకు ద్వంద్వ జీవనం గడపటం లాగా కనిపించింది. బాహ్య వేషాలను తాల్చి పొంది నేను పుట్టిన కులానికి సంబంధించిన బాహ్య చిహ్నాలన్నీ ధరించాలని వారు చెప్పిన వాదాన్ని నాకు ఎందుకో మనస్కరించలేదు. సర్వాన్ని దిద్ది నడిపేటువంటి పరమపిత ఎలాంటి ఫలితాలు కలిగిస్తున్నాడు అన్నది ఏది ధర్మము దాన్నే నాకు బోధించుగాక అని ఆయన డైరీలో రాసుకున్నారు. అలాగే ఆయన 5/6/1906 తేదీ కింద ఇలా వ్రాసుకున్నారు డైరీలో. సాయంకాలం తాతగారు, మాణిక్యమ్మ గారు, ఆయన మేనత్త, ఆమె కూతురు నన్ను లోబరచటానికి బలవంత పెట్టటానికి తోటకొచ్చారు. అటువంటి పతనం నుండి, అవమానం నుండి అదృష్టం వల్ల ఈశ్వరుడు నన్ను రక్షించాడు. తాతగారు మేనత్తగారు వయసును బట్టి ఆయన పిల్లవాడిగా పెంచి ఏ పనైనా చెయ్యమని బలవంత పెట్టగల స్థితిలో ఉన్నారు. ఆ స్వాతంత్రాన్ని వారు చూపారు. కానీ ఆయన అందుకు లొంగల. ఆయన ఈశ్వర విశ్వాసం మహాపర్వతంలాగా చలించకుండా ఉంది. పెద్దవారి ఎడల ఆయనకు అమితమైన గౌరవం ఉంది. కానీ తన అంతరాత్మకు వ్యతిరేకంగా వారేం చెప్పినా అది మాత్రం చేయటానికి సమ్మతించేవాడు కాదు. అలాగే తనకంటే వయసులో పెద్దవారై తన భక్తి గౌరవాలకు పాత్రుడై ఉన్న వాళ్ళకు అవసరమైనప్పుడు ధర్మాన్ని చూపటం కూడా ఆయన ప్రయత్నించారు. తన తమ్ముడికి ఇంకా పసివాడై ఉండగా అతని వివాహం చేయటానికి పెద్దలు పూనుకున్నారు. ఆ విషయం తనకు ఎందుకని ఆయన ఊరుకోల. తానట్లు జోక్యం కలిగించుకోవటం తల్లి సహింపలేదని ఆయన మాటల వల్ల ఇదివరకే మనకు తెలిసింది. పినతండ్రి కృష్ణయ్య గారు, మేనమామ వెంకటప్పయ్య గారు ఆ వివాహం నిశ్చయించటానికి ముఖ్యమైన కారకం. మొదటి నుండి తన కుటుంబంలో వారు ఎక్కువ బాధ్యత కలిగి తనకు ప్రత్యేకంగా అనేక విధాల సహాయపడి తనను పెద్దవాణ్ణిగా చేసిన వాళ్లే ఆ ఇద్దరు. అయినా తన తమ్ముడి వివాహ విషయంలో వారు సరిగా ఆలోచించటం లేదని తాను నమ్మటం చేత వారికి అది తెలపటం తన విధిగా భావి తన అభిప్రాయాన్ని దృఢంగా చెప్పారు. ఆ సందర్భాన్ని గురించి 3/5/1907 ఆయన ఇలా రాసుకున్నారు. ఇద్దరు గ్రాడ్యుయేట్లు కృష్ణయ్య గారు, వెంకటప్పయ్య గారు ఇష్టపడి నా ఇచ్చకు అంటే నా మనస్సు కోరిక వ్యతిరేకంగా నా తమ్ముడి వివాహాన్ని నిశ్చయించారు. వారి చదువు వారికి ప్రయోజనకారి కాల. మా అమ్మ ఏదో ఉపయోగం సౌఖ్యాన్ని కలుగుతుందని తలంపుతో వారు ఆ వివాహం చేస్తున్నారు. ధర్మ అనుగుణంగా జీవితం గడపటం వీరి దృష్టికి అసాధ్యంగా కనిపిస్తుంది. ఈశ్వరుడు వారికి సరైన యోచన ప్రసాదించుగాక. నా తమ్ముడు ఇతరులకు ఉపయోగపడుతూ సుఖంగా జీవించినట్లు అనుగ్రహించుగాక. ఈ విధమైన కుటుంబ సంబంధాలు కలిగి బాపయ్య గారు శరీరం అతీతించి ధర్మాన్ని సాధించి బంధుత్వాన్ని, వాస్తవాన్ని, ఆత్మలకు సంబంధించిన దృఢతరమైన శాశ్వతంగా వెలయ చేసేది అని జీవితం ద్వారా కనపరిచారు. ఆయనకు బాహ్యంగా అందరితో బంధుత్వం తెగిన ఆధ్యాత్మికంగా ఆయన అందరితో బంధుత్వం కలిగి పవిత్రమైన ప్రేమ జీవితాన్ని సాగించారు. భార్య, తల్లి, తాత, మేనత్త, పెరతండ్రి, మేనమామ, బంధువులందరినీ ఉత్కృష్టమైనట్టి ధర్మానికి విరుద్ధం కానట్టి ప్రేమతో ఆయన సన్మానించారు. బాహ్య వియోగానికి భరింపలేక ఆనాడు కఠినంగా చూసిన బంధువులందరూ ఇవాళ మృతి చెంది ఉన్న ఆయన తోడి ప్రేమ బాంధవ్యాన్ని హృదయంలో గుర్తించి స్మరించటాన్ని వీలు కలిగి ఉన్నారు. జీవన స్మృతి 13వ ప్రకరణం. మిత్రవర్గం పురుషులు. భూగర్భంలో ఉండే జలధార పైభాగానికే రావడానికి సాధనం ఏర్పడిన తరువాత అది సర్వ ప్రదేశాల్లో విస్తరించి అంతా జలమయం చేస్తుంది. అలానే హృదయాంతరాల నుండి ప్రేమధార వెలువడగలిగితే అది సర్వమానవ హృదయాల్లో వ్యాపించి మహాప్రవాహంగా మారుతుంది. రక్త బిందువుల్లాగా బంధువులనుకుంటూ తదితరులను ప్రేమాస్పదులుగా చూడజాలని వాళ్లే ఎక్కువ మంది. వాళ్ళు తమ చిరకాల పరిమితులు నానా బాధలు పడుతున్నారని విన్నా వాళ్ళకి తాము చేయగల సహాయం కూడా చేయాలనే స్పృహ లేకుండానే ఉంటారు. బంధుత్వం ఆత్మ సంబంధమైందనే జ్ఞానం అంకురించగానే జీవితం కొత్త శోభను పొంది అనంతంగా విస్తరిల్లటం మొదలుపెడు. అలాంటి విపులత చెందుటలోని జీవితం యొక్క ఘనతను చూడగలుగుతాం. బాపయ్య గారు తన రక్త బంధువులనే కాక పరిచితులను కూడా అలాగే ప్రేమించి వారి మీద వారి ఎడల ఎలా వర్తించారో విచారిద్దాం, అంటే తెలుసుకొని. వయస్సులో విద్యలో ఆయన కంటే ఎంతో చిన్నవారు కూడా ఆయన యొక్క అగాధ అనురాగానికి పాత్రులయ్యారు. బ్రహ్మానందం అనే కుర్రాడు బాపట్ల హై స్కూల్లో 5వ ఫారం చదువుతున్నాడు. ఆ అబ్బాయి కొద్దిగా ఆయన పరిచయంలోకి వచ్చిన తరువాత చనిపోయాడు. అప్పుడు అతన్ని గురించి ఆయన పాలపర్తి నరసింహం గారికి ఇలా రాశారు. 10/5/1908 ఉత్తరం ఇలా రాశారు. ప్రియమైన బ్రహ్మానందం చనిపోయాడని విని నేను చాలా చింతించా. అతని యందు నాకు ఇష్టం కలదని నీకు తెలుసు. అతని వృద్ధిలోకి రాదగిన పౌరుడని నేను ఆశపడ్డా. కానీ అతన్ని మన నుండి ఇంత త్వరితగా తీసుకుని పోవటానికి ఈశ్వరుడు ఇచ్చగించాడు. అతని ఆత్మ శాంతి పొందుగా. ఈ వాక్యాలు ఎంత అభిమానాన్ని చూపుతున్నాయో తెలుసు. అవి మన అపూర్వ పాఠశాలలో విద్యార్థులకు బాలురనగా గడ్డి పరకలలాగా కనిపించిన వారు భక్తుల దృష్టిలో మాత్రం అమూల్య రత్నాలు. నేను రాజమహేంద్రానికి మొదట వచ్చిన రోజుల్లో, అంటే ఈ రచయిత హనుమంతరావు గారు, కామరాజు హనుమంతరావు గారు చెప్తున్నారు, తాను రాజమందిర మహేంద్రవరానికి వచ్చిన మొదటి రోజుల్లో అక్కడి ప్రార్థన సమాజం యొక్క ఉపాసనా సభలలో 4-5 వారాలు వెళ్ళాక ఒకరోజు బాపయ్య గారిని ఇలా ప్రశ్నించా. ఒరే బాపయ్య, ఆ ఇద్దరు ఎవర్రా? ఒక్క మోస్తరు బట్ట కట్టుకొని, ఒక్క మోస్తరు చొక్కా వేసుకొని, ఒక్క మోస్తరు టోపీ పెట్టుకొని ఇద్దరూ కలిసి సమాజానికి వచ్చిపోతూ ఉంటారు. నేను కొంత హాస్యంగా చెప్పిన ఈ మాటలు ఆయన నవ్వి గంభీరంగా ఇలా చెప్పారు. ఒరేయ్, నువ్వు ఎన్నాళ్ల నుండి సమాజానికి వస్తున్నావు? వారితో నీకు ఒక పర్యాయమైనా మాట్లాడలేదా? సమాజానికి వెళ్ళటం అందరితో కలిసి ప్రార్థన చేయటానికే కానీ నీకు నువ్వు కళ్ళు మూసుకొని కూర్చోటానికి కాదురా. అందుకే అయితే ఇంట్లో కూర్చోవద్దు, సమాజానికి వచ్చే వారందరితో పరిచయం చేసుకోవాలి. ఆ పరిచయంతో వారితో చేరి ప్రార్థన చేస్తూ ఉంటే ఎంతో ఉత్సాహం, ఎంతో ఆనందం. వారిద్దరూ పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఒకరు డి నారాయణరావు గారు, ఒకరు వి రామారావు. ఇద్దరూ చాలా మంచివారు. బ్రహ్మ సమాజం అంటే ఎంతో ఉత్సాహంగా ఉంటారు. వారి పరిచయం చేసుకో. ఈ మాటలలో ఉన్న సత్యం నా మనస్సుకు పట్టింది. ఆ తరువాత వారిద్దరూ ఇక ఇతరులను మెల్లమెల్లగా పరిచయం, వాళ్ళిద్దరిని ఇతరులని కూడా మెల్లమెల్లగా పరిచయం చేసుకున్నారు. ఇతరులను పరిచయం చేసుకోవటం బాపయ్య గారు తమ జీవితంలో ఒక సాధనాంతరంగా అభ్యసించారని ఆయన మాటలు అర్థమవుతుంది. జీవితాలు ఐక్యమైనప్పుడు పరస్పర అనుభూతి కూడా అన్యోన్య సహాయంగా అతిశయిస్తుంది. బాపయ్య గారు ఎవరి సహవాసం చేశారో వారి యందు అమిత ప్రేమను కనపరుస్తూ వారి యొక్క ఐహిక ఆముష్మిక సౌఖ్యాల కోసం పాటుపడ్డారు. ఒక స్నేహితుల కష్టం ఆయనకు తన కష్టాలుగా అయి కడు విచారం కలిగించే కనుక మిత్రులకు నిజమైన సానుభూతితో కష్ట సమయంలో కూడా ఆయన తోడ్పడి వారి మనస్సులను ఈశ్వరుడి వైపుకు మరల్చటానికి ప్రయత్నించారు. కె నమశివాయం గారు రాజమహేంద్ర బోధనాభ్యసన కళాశాలలో ట్రైనింగ్ కాలేజీలో చదివేటప్పుడు ఆయనకు స్నేహితులయ్యారు. తర్వాత ఆయన రాజమండ్రి విడిచి టెక్కలిలో ఉపాధ్యాయుడుగా ఉన్నారు. వారు దగ్గర లేకపోయినా వారి యందు మిక్కిలి ప్రేమను ఆయన చూపుతున్నారు. ఆయన కలకత్తా నుండి తిరిగి వస్తూ టెక్కలిలో ఆగి వారిని వారి కుటుంబాన్ని దర్శించి ఎంతయో ఆనందపడ్డారు. వారు జంధ్యాన్ని తీసివేశారని, అనుష్ఠానిక బ్రహ్మలుగా ఉంటున్న తటస్థపడి సిద్ధపడి ఉన్నారని, తమ పుత్రుని నామకరణం పరిశుద్ధ ఆస్తిక పద్ధతుల ప్రకారం తనచే జరిగించటానికి ఇష్టపడ్డారని తెలుసుకొని పరమేశ్వరుడు శక్తినిచ్చి ఆచరణలో మంచి దృష్టాంతం వారు కనపరిచినట్టుగా గ్రహించునుగాక అని ప్రార్థి. తర్వాత 3 రోజులకు ఆయన ఆ నామకరణ ఉత్సవాన్ని జరిపి బాల్యుడికి సూర్య ఆనందమోహన్ అనే పేరు పెట్టారు. కొద్ది రోజుల్లోనే ఈశ్వర ఘట వల్ల పాపం ఆ బిడ్డ మృతి చెందటం చేత తల్లిదండ్రులకు అమిత దుఃఖం కలిగింది. ఈ వార్త వినటంతోనే ఆయన చాలా విచారం కలిగి తన జబ్బుతో తాను బాధపడుతూ తాను వారి చెంతకు వెళ్ళి లేక ఎంతయో దూరంగా ఉన్న చెన్నపట్నంలో ఉండి ఉన్న వారిని గూర్చి తలపోస్తూ వారికి ఉత్సాహకరంగా ఉండటానికి ఒక ఆలోచన తనకు తట్టిన తోడనే ఉత్తరం ద్వారా అది వారికి తెలియచేశారు. వారి దృష్టిని పరమేశ్వరుడి వైపుకు మరల్చటానికి ఆ పిల్లవాడు జన్మించాడని, ధర్మ ఆచరణానికి వారిని పురిగొల్పటకు మాత్రమే ఆ శిశువు జీవితం వల్ల వారు పొందదగిన లాభం కాన అయ్యదే అదే చేకూరటంలో విచారంతో కాక తృప్తితో వారు జీవితం గడుపుతూ ధర్మం కోసం అధిక ఉత్సాహంతో పాటుపడటం విధాయకమని ఆయన తెలిపిన ముఖ్య. ఆయన ఉత్తరం తమకు మనోశాంతి కలిగి అనేక సదాలోచనలు రగుల్కొల్పిందాయని వారు ఆయనకు ప్రత్యుత్తరం రాశారు. బాపయ్య గారి వంటి మిత్రులను పొందగలిగిన వారు అదృష్టవంతులు. నిజమైన మైత్రి కోసం ప్రపంచంలో మానవ హృదయం తపిస్తుంది. నిర్మల ప్రేమ ప్రతి హృదయాన్ని నుండి వెలువడుగా. రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం పంతులుగా పరిశుద్ధ ఆస్తిక మతాల్లో చిరకాలం నుండి విశ్వాసం కలవారైనా తనను అనుగుణంగా జీవించటానికి బాపయ్య గారి సహవాసం ఏర్పడిన తరువాతనే ప్రారంభించారు. చిన్నవాడైనా ఆయన పంతులు గారికి ఆ విషయంలో ప్రోత్సాహం కలిగించాడు. ఆయన అనుష్ఠానపరుడు అయిన తర్వాత పంతులు గారు తమ తండ్రి గారి శ్రాద్ధాన్ని 5-15/2/1909లో ఆస్తిక పద్ధతిని జరిపి ఆనాటి నుండి వర్ణభేదాన్ని వదలి విగ్రహారాధన సంబంధమైన కర్మలను మాని తాము కూడా అనుష్ఠాన పరులుగా ఉంటామని వ్యక్తీకరించారు. వీరేశలింగం గారికి అంత ప్రేరణ కలిగించిన వారు పెదబాపయ్య. ఆ రోజున తెలిపినట్లుగా దండ్యాన్ని వారు వెంటనే తీసివేయటం సాధ్యమైంది కాదు. ఇతరులు కొంత ఆక్షేపించటానికి కారణం కూడా. కానీ బాపయ్య గారు పంతులు గారి దగ్గరకు వెళ్ళి నిజం తెలుసుకొని జనులకు అది తెలియజెప్పి పంతులు గారు సాధ్యమైన త్వరలో ప్రకటించేలాగున ప్రవర్తిస్తారని తన నిరుపమానమైన భక్తి ఉత్సాహాలు తానెవరితో కలిసి జీవిస్తున్నారు వారికి ప్రశంసించేలాగా ఆయన ప్రేమపూర్వక సంబంధాలు పెట్టుకొని ఆ కారణం చేతనే ఆయన పెద్దలకు సైతం గౌరవపాత్రుడు మార్గదర్శిగా ఉన్నారు. తనలో కలిగిన మార్పును గూర్చి పంతులు గారు ఇలా రాసుకున్నారు. మత సంస్కారం లేక సంఘ సంస్కారం కానీ మరే ఇతర సంస్కారం కానీ జయప్రదం సాగదని చిరకాల అనుభవం వల్ల నేను దృఢంగా తలుస్తున్నా. వీరు అనుష్ఠాన పరులైన బ్రాహ్మణులు నిందించేవారు పడుతున్న భ్రమలోనే నేను తగులుకొని ఉండి మత విషయకాలైన నా విశ్వాసాలను కొన్నిటి కార్యంలో చూపకుండా ఆత్మవంచకుడనై వితంతు వివాహ సంస్కారం చెడు అని కలచిన 25 సంవత్సరాల నుండి ఈశ్వర వంచన కూడా వంచకుడనై ప్రవర్తించాను.
నాకు అంత్యదినాలు సమీపిస్తున్నాయి. దక్షిణ హిందుస్థాన బ్రహ్మ సమాజానికి ప్రథమాధ్యక్షుడుగా ఉండి ఈశ్వరుని యొక్క జగదేక పితృభావాన్ని, మానవుల యొక్క పరస్పర భ్రాతృభావాన్ని ఘోషిస్తూ ఆత్మవంచకుడైన లోకవంచకుడను, భగవద్వంచకుడను అయి దేహాన్ని త్యజించటానికి ఇష్టం లేని వాడనై ఈ లోక సామాన్య సౌభ్రాతృత్వంలో ఈ వృద్ధ దశలో సాహసించిన వాణ్ణి అని ఎంత అద్భుత పరివర్తనం! అందుకు వలసిన శక్తి అంతా హృదయంలో అణగి ఉంది. ఇంచుక కదల్పబడి ప్రజ్వరిల్లింది. బాపయ్య గారికి హృదయాన్ని కదల్పగల సామర్థ్యం ఉంది. ధర్మ మార్గంలో దృఢంగా నడువ కలిగిన వారు అరుదుగా ఉంటారు. బిడ్డలు ముందు తప్పటడుగులు వేస్తూ, పడుతూ, లేస్తూ క్రమంగా మంచి నడక నేరుస్తారు. ధర్మ మార్గంలో నడవబూనిన వారు మొదట సామాన్యంగా తప్పటడుగులు వేస్తారు, పడుతూ లేస్తూ ఉంటారు. బిడ్డలకు లాగా వీరికి చేయూత ఉండటం అవసరం. ఆ సంగతి గమనించక అసామాన్య బుద్ధిమంతులు కొందరు ధర్మ మార్గానుచారులని సహాయంగా చెయ్యాలని తలంపకపోగా వారి పతనాన్ని చూసి ఎగతాళి చేస్తూ. నిజమైన ఈశ్వర భక్తులు మాత్రమే పతితులను ప్రేమించి ఉద్ధరింపగలరు, పావనులను చెయ్యగలరు. ధర్మపథంలో అడుగిడి కింద పడే వారి ఎడ ఎలాంటి అసహ్యాన్ని చూపక హృదయపూర్వకమైన సానుభూతి కనపరిచి వారిని ఉత్సాహపూరితులుగా చేసి ముందుకు నడుపగల సామర్థ్యం బాపయ్య గారికి పూర్తిగా ఉంది. బాపయ్య గారి ఆదర్శ జీవనం ధర్మం ఎడ ఎంతో నిర్లక్ష్యంగా ఉండిన నన్ను కూడా, అంటే ఈ రచయిత హనుమంతరావు గారిని కూడా చిన్నప్పటి నుండి ఆకర్షించి తగిన శిక్షణలో పెరగకుండటం చేత దానివల్ల కలగాల్సినంత ప్రయోజనం మాత్రం నాకు కలగలేదని రచయిత అంటున్నారు. ఆటలలో వినోదాల్లో అధిక ఆసక్తుడై ఉన్న నన్ను తన వైపుకు మరల్చుకోవటంలోనే ఆయన యందు విశేష శక్తి ఉందని నమ్ముతున్నా. నా యందు ఏ సద్భావాలు జనించి ఉన్న, ఏ పాటి సద్వర్తనమేర్పరబడి ఉండ దానికంతకు ఆయనయే కారణం. సాధు పురుషుల సాంగత్యానికి తగని వాడనై ఉన్న ఆయన నన్ను ప్రేమించి తన దగ్గరకు చేర్చుకుని తన సలహాలు నిరుపయోగాలైపోతున్న నాకు వాటిని ఆయన తిరిగి తిరిగి చెప్పేవారు. ఆయన సహనం వల్ల, సహాయం వల్ల, అవ్యాజమైన ప్రేమ వల్ల నేను కొంచెం ధర్మ అభివృద్ధిని పొంది ఆయన అడుగుజాడలను బట్టి నడవటం మొదలుపెట్టా. వర్ణ భేదాలను విడిచేశా, విగ్రహారాధన మానేశా, జంధ్యాలు తీసేశా. నా తల్లి శ్రాద్ధం ఆస్తిక పద్ధతిలో జరిపా. కానీ శోధన అందు పడి తాళజాలకపోయా. బుద్ధి చరించింది. ప్రాయశ్చిత్తం చేసుకొని మళ్ళీ జంధ్యం వేసుకున్నా. సంఘంలో మరలా స్థానాన్ని పొందా. కానీ నాకు సుఖానికి బదులు దుఃఖమే ఎక్కువై హృదయం ఆదర్శం మీదనే నిలిచి ఉంది. కొన్ని సంవత్సరాల నుండి ప్రేమింపబడిన ఆదర్శం, జన్మ సాఫల్య హేతువని విశ్వసింపబడిన ఆదర్శం, నిదర్శనపూర్వకంగా ప్రత్యక్షమైన ఆదర్శం ఎలా హృదయం నుండి ఒక్కసారిగా తొలగిపోగలదు? దాని పట్టు నుండి తప్పించుకోలేక తిరిగి తదనుగుణంగా జీవింప మొదలుపెట్టి తర్వాత ధర్మ ప్రచారానికి పూనుకొని సుమారు 20 సంవత్సరాల నుండి యథాశక్తి ధర్మ వ్యాపనానికి పాటుపడుతున్నారు. ఎవరు? ధర్మ ఈయన హనుమంతరావు గారు, వ్యాస రచయిత, పుస్తక రచయిత. నేటికి నన్ను ప్రేరేపిస్తున్న బాపయ్య గారు అపార ప్రేమను స్మరించి ప్రణమిల్లుతున్నా. ప్రస్తుతం గుంటూరులో ధర్మ సాధని సంపాదకులుగా, బ్రాహ్మ ధర్మ ప్రచారులుగా పనిచేస్తున్న పాలపర్తి నరసింహం గారు బాపయ్య గారి అనుచరు. అనుష్ఠాన పరులగుట సుమారు 15 సంవత్సరాల నుండి అనేక కష్టాలు సహిస్తూ ధర్మ ప్రచారం చేస్తూ నరసింహం గారి వలన శక్తి ఉత్సాహాలను, బాపయ్య గారి ఉత్తమ జీవితాన్ని ఆదర్శంగా ఉంచుకోవటం వల్లనే అని నిస్సంశయంగా చెప్పవచ్చు. బాపయ్య గారు జీవించి ఉన్నంత వరకు ఆయను ప్రతి ముఖ్య విషయంలో సలహా అడిగి తరువాతనే నరసింహం గారు కర్తవ్యాన్ని నిర్ధారణ చేసేవారు. సమయం దొరికినప్పుడల్లా బాపయ్య గారు నరసింహం గారిలో ధర్మ ఉత్సాహం పురికొల్పేవారు. రాజమండ్రి వచ్చుటకు పూర్వం నరసింహం గారు బాపయ్య గారిని సంప్రదించారు. 1 7 1 1 7-12-1907వ తేదీన ఉత్తరంలో బాపయ్య గారు ఈ రకంగా నరసింహం గారిని హెచ్చరి, ఇక్కడ అంటే రాజమండ్రిలో ఉండటానికి నీకు గల కోరిక నేను పూర్తిగా అర్థం చేసుకోగలను.
బ్రహ్మధర్మానికి, సంఘ సంస్కరణానికి సంబంధించిన ఉద్యమంలో సాయపడాలని తలంపుతోడనే నా మటుకు నేను ఈ పట్టణానికి బలవత్తరంగా ఆకర్షింపబడి వచ్చా. దురదృష్టవశాత్తు నేను వ్యాధి చేత అశక్తుడయ్యా. పంతులు గారితో కలిసి పనిచేయటం నిస్సందేహంగా చాలా కష్టం. కానీ ఉద్యమానికి తోడ్పడే మనం ప్రయత్నింపకుండా ఉండటం అది కారణం కాకూడదు. నిజం చెప్పాల్సి వస్తే పంతులు గారి యందు తప్పిదములున్నా నేను వారిని గౌరవిస్తా. బాగా ఆలోచించు. ప్రస్తుతం కౌతవరంలో ఉన్న మన హనుమంతంతో ఆలోచించు. తర్వాత నీవు ఏం చెయ్యదలిచింది స్పష్టంగా తెలుపుతూ పంతులు గారికి ఉత్తరం రాయి. నువ్వు హనుమంతం కూడా పంతులు గారు ప్రారంభించిన సత్కార్యాలు సాధించటంలో, సాగించటంలో ఎప్పుడో ఒకప్పుడు ఇక్కడికి రావాలని నేను ఎప్పుడూ కోరుకుంటూ ప్రార్థిస్తా. రాజమహేంద్రవరంలో త్వరలో తప్ప ఇంకెక్కడ ఆస్తిక ఉద్యమం కోసం అంత కృషి జరిగి ఉండలేదు. పంతులు గారు సంస్థలన్నీ ఆస్తిక పద్ధతులను అనుసరించి నడపబడుతున్నాయి. వారిని పవిత్ర జీవులను తయారు చేసేటువంటి అలాంటి ఆశ్రమాలుగా మనం చెయ్యాలి. బాగా ఆలోచించి కార్యం మొదలుపెట్టి. ఈ సలహా వాక్యాలను బట్టి బాపయ్య గారు తన అనుచరులకు ఎలాంటి కార్యోత్సాహం కలిగిస్తున్నారు గ్రహించచ్చు. బెజవాడ వాస్తవ్యులు దామరాజు గంగాధర్రావు గారు అడిగిన ప్రశ్నకు ప్రత్యుత్తరంగా 11/9/1905వ తేదీన బాపయ్య గారు తమకు తెలిసినంత వరకు ఆంధ్రదేశంలో అప్పటికి 1 నాళం కృష్ణారావు గారు, 2 కారుమూరి కామరాజు గారు, పిల్లారిశెట్టి సీతారామయ్య గారు తామును మాత్రమే ఆనుష్ఠానిక బ్రాహ్మలుగా ఉన్నామని వ్రాసి కొద్ది మందిలో ప్రారంభమైన అనుష్ఠానిక జీవితం ఆంధ్రదేశంలో క్రమక్రమంగా విస్తరిల్లి నేడు సుస్థిరంగా పాదుకొనటానికి బాపయ్య గారు కనపరచిన నిష్కళంకమైన దృష్టాంతం కలిగి ఉండిన పవిత్రమైన ప్రేమానురాగం ప్రధాన కారణాలని చెప్పటానికి సంశయించక్కర్ల. నాళం కృష్ణారావు గారు, కారుమూరి కామరాజు గారు ధర్మానుష్ఠానంలో దృఢత్వాన్ని తప్పిన బాపయ్య గారు వారికి ఉత్సాహం పురిగొలుపుతూ జ్ఞానం పెంపొందిస్తూ పోవటాన్ని, ధర్మ ప్రచారం చెయ్యటానికి పిల్లారిశెట్టి సీతారామయ్య గారిని ప్రోత్సహిస్తూ వచ్చి ప్రచారకులుగా ఉండ నిశ్చయించుకొని కలకత్తాలో బ్రహ్మ సమాజం జ్ఞానం అభ్యసించటానికి వెళ్ళటానికి పోయే విషయంలో కీర్తిశేషులైన కవికొండల సాంబశివరావు గారికి హెచ్చరిక చేసి, పోస్టల్ ఇన్స్పెక్టర్ దామోజీపురం నారాయణరావు గారు, సిండ్ అబ్జర్వర్ పత్రికా సంపాదకులు కోటంరాజు పున్నయ్య గారు, డాక్టర్ వేదాంతం వెంకటకృష్ణయ్య గారు ఆనుష్ఠానిక బ్రహ్మ సమాజికులై యథాశక్తి దేశ సేవ చేయటానికి కారకులయ్య. బాపయ్య గారు పలుకుల ద్వారా కంటే ఎక్కువగా పరిచయం ద్వారా ఇతరులతో ఐక్యం అవుతూ తమ ధర్మ జీవనం వాళ్ళందో వ్యాపించినట్లు చేశారు. మత సాంఘిక విషయాలు మాత్రమే కాక దేశాభివృద్ధికరాలైన స్వదేశ వస్తు ప్రోత్సాహం, స్వరాజ్యో ఉద్యమం, విద్యా వ్యాపనం మొదలైన ఇతర విషయాలు కూడా బాపయ్య గారి హృదయంలో ప్రధాన స్థానాన్ని ఆక్రమించటం చేత ఆయనకు అయ్యదేవర కాళేశ్వరరావు, ముట్టుమూరి కృష్ణారావు, పట్టాభి సీతారామయ్య, పింగళి లక్ష్మీనారాయణ, డాక్టర్ పాలకోడేటి గురుమూర్తి గారు, ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, జయంతి గంగన్న గారు, గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు, మునగాల జమీందారు రాజా నాయని వెంకటరంగారావు బహదూర్, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, అత్తిలి సూర్యనారాయణ గారు, నాళం పట్టాభిరామారావు, నాళం కృష్ణారావు, ఆదిపూడి సోమనాథరావు, కీర్తిశేషులైన కొమర్రాజు లక్ష్మణరావు గారు మొదలైన పరమ మిత్రులు ఉన్నారు. స్థూలంగా చూస్తే బాపయ్య గారి జీవితం ఒక్క వ్యక్తికి సంబంధించిన 26 సంవత్సరాలు మాత్రమే ఆయు ప్రమాణం కలిగి అతి స్వల్ప కాలంలోనే అంతరించినట్లు కనపడుతుంది. కానీ సూక్ష్మంగా పరిశీలిస్తే అది అన్ని వైపుల భూమిలోకి ఓడలు దిగి విశేష ప్రదేశాన్ని ఆవరించే అశ్వత్థ వృక్షంలాగా, అడయారు వృక్షంలాగా అనేకల హృదయాలలోకి వేరూని ఇవాల్టికి విస్తృత ఆకారం దాల్చి ఉన్నట్లు మనకి కనిపిస్తోంది యథార్థం అని అంటున్నారు శ్రీ కోటగిరి హనుమంతరావు గారు, కామరాజు హనుమంతరావు గారు. రేపు జీవన స్మృతిలో 14వ భాగం మిత్రవర్గం. ఇప్పుడు అందరూ స్త్రీల గురించి, పురుషుల గురించే చెప్పారు. మిత్రవర్గంలోని స్త్రీలు ఎలా ఉన్నారు, వారి మీద ఆయన అభిప్రాయం ఏంటి, దాని గురించి తెలుసుకుందాం. స్వస్తి.